Odisha ఈ పేరు వినంగానే మనందరికీ గుర్తొచ్చేది కోనార్క్ దేవాలయం, పూరిలోని జగన్నాథ దేవాలయం, భువనేశ్వర్లోని లింగరాజస్వామి దేవాలయం, మరెన్నో దేవాలయాల సమూహాలు. కళల మీద ఆసక్తి కలిగి ఉండడం వల్ల ఉత్కలగా పిలిచే ఈ ప్రాంతంలో పురాతన దేవాలయాలకి కొదవే లేదు. రాజధాని నగరం భువనేశ్వర్లోనే సుమారు ఐదు వందలకు పైగా దేవాలయాలు ఉన్నాయట. ఇంతటి వైశిష్టం కలిగిన ఈ ప్రాంతంలో మొట్టమొదటి దేవాలయం ఎక్కడుంది, దాన్ని ఎవరు నిర్మించారు, దాని నిర్మాణ శైలి ఏంటి మొదలైన విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం తెలుసుకుంటున్నాము ఒరిస్సాలోనే మొట్టమొదటి దేవాలయం. ఇందుకోసం మనం భువనేశ్వర్ చేరుకుని అక్కడ సుప్రసిద్ధ లింగరాజస్వామి దేవాలయం నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న పరశురామేశ్వర దేవాలయాన్ని సందర్శించబోతున్నాం. ఈ దేవాలయం ప్రసిద్ధ ముక్తేశ్వర దేవాలయానికి కేవలం రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. ప్రస్తుతం మీరు చూస్తున్నదే ముక్తేశ్వర దేవాలయం. దీని దగ్గరలో ఉన్నదే ఒరిస్సాలోనే మొట్టమొదటగా నిర్మించబడిన శ్రీ పరశురామేశ్వర దేవాలయం. సామాన్య శకం ఐదు ఆరో శతాబ్దాల్లో దక్కనపీఠ భూమిలో చాళుక్యులు బలపడుతూ నూతన దేవాలయాల నిర్మాణానికి శ్రీకారం చుడుతుండగా ఇక్కడ ఉత్కల రాజ్యంలో కళింగ రాజులు మొదటిసారిగా నగర నిర్మాణ శైలిలో దేవాలయాల్ని నిర్మించారు. అదే ప్రస్తుతం మనం చూస్తున్న శ్రీ పరశురామేశ్వర దేవాలయం. ఇది మొట్టమొదటగా నిర్మించిన దేవాలయం కాబట్టి దీని ఆకారం చాలా చిన్నదిగా ఉంటుంది. ముందుగా దేవాలయాన్ని మనం పరిక్రమ చేస్తూ దేవాలయ నిర్మాణ సౌందర్యం గురించి చర్చించుకుందాం. దేవాలయం వెలుపలి గోడల మీద వినాయకుడి విగ్రహంతో పాటు సప్తమాతృకల విగ్రహాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అవి వరుసగా బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వరాహి, ఇంద్రాణి మరియు చాముండేశ్వరి అమ్మవారు. ఈ దేవాలయాన్ని సామాన్య శకం ఆరు మరియు ఏడు శతాబ్దాల మధ్య శైలోద్భవ సామ్రాజ్యానికి చెందిన రెండవ మాధవరాజు చేత నిర్మించబడింది. వీరు శైవ మతాన్ని అవలంబించారు. దానితో పాటు శక్తిని కూడా పూజించేవారు. మీరు చూస్తున్న ఈ శిల్పమే గర్భాలయం వెనక భాగంలో ఉన్న చాముండ అమ్మవారు. ఈ దేవాలయ నిర్మాణ శైలిని గనక గమనిస్తే నగర స్టైల్లో నిర్మించబడిన మొట్టమొదటి దేవాలయం. దేవాలయం రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి గర్భగృహ, రెండోది మండపం. దీన్నే జగ్మోహన అని కూడా అంటారు. గర్భాలయం చతురస్రాకారంలో ఉండగా మండపం అనేది దీర్ఘ చతురస్రాకారంలో ఉంటుంది. దేవాలయం వెలుపల మూడు దిక్కుల్లో మూడు దేవీ దేవతల విగ్రహాలు కలవు. ఒకవైపు మనం ఇందాక చూసిన చాముండి అమ్మవారు, మరోవైపు అర్ధనారీశ్వరుడు, చివరిగా విఘ్నేశ్వరుడు. ఇప్పుడు గర్భాలయంలోని స్వామివారిని దర్శించుకుందాం. లోపల కెమెరాలకి అయితే అనుమతి లేదు. ఈ దేవాలయంలోని ప్రధాన లింగం సాక్షాత్తు శ్రీ పరశురాముడి చేత ప్రతిష్ఠించబడింది కావున ఈ దేవాలయాన్ని పరశురామేశ్వర దేవాలయంగా పిలువబడుతుంది. ఒకసారి మనం మూల విరాటని సందర్శించుకుందాం.
పరశురామ ప్రతిష్ఠ శివలింగం శ్రీ పరశురామేశ్వర దేవాలయం, ఒరిస్సా. దేవాలయం ఒక వేళలు ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో జీర్ణోద్ధరణ కావించడం జరిగింది. ఈ దేవాలయంలో ప్రధాన పండగ పరశురామాష్టమి. ఇది క్యాలెండర్ నెలల ప్రకారం జూన్ జూలై నెలల మధ్యన వస్తుంది. ఈ దేవాలయం ప్రత్యేకత మైక్రో ఆర్ట్, సూక్ష్మ నిర్మాణాలు కలిగిన శిల్పాల్ని అద్భుతంగా చెక్కారు. మరో విశేషం సహస్రలింగాలతో కూడిన ఒక భారీ శివలింగం కూడా. శివపార్వతులు ప్రియ సంభాషణలు ఆడుచున్నట్టుగా ఆ దేవాలయ శిల్పి మలిచిన తీరు అద్భుతం. పులితోలు ధరించి మెడలో సర్పంతో పరమేశ్వరుడుండగా ఒంటి నిండా ఆభరణాలతో అమ్మవారు కనిపిస్తున్నారు. ఇవి కాకుండా అనేక నాట్యమణుల శిల్పాలు, ఇతర దేవీ దేవతల శిల్పాలు, పువ్వులు, ఏనుగులు, సింహము, అర్ధనారీశ్వరుడు, గంగ, శివపార్వతి మరియు నటరాజస్వామి శిల్పాలను కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఆరవ శతాబ్దంలోనే ఎంతో ఖచ్చితత్వంతో ఈ దేవాలయాన్ని నిర్మించిన తీరు నిజంగా అద్భుతం. దేవాలయాలు మన సంస్కృతికి పట్టుగొమ్మ వంటివి, మన భారతీయతకి ఆత్మ వంటిది. అందుకే భారతదేశం మీద దండయాత్ర చేసిన దురాక్రమణదారులందరూ దేవాలయాల నిర్మూలనే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రదేశం భువనేశ్వర్ రైల్వే స్టేషన్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనూ, లింగరాజస్వామి దేవాలయానికి ఒక కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. మీరు భువనేశ్వర్ వస్తే ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా చూడడానికి ప్రయత్నం చేయండి. దేవాలయాల పరిరక్షణ మనందరి బాధ్యత. భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.